ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఒక రేకుల హౌస్ నిర్మించుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో పూర్తి వరకు చూడండి. 1,10,000 రూపాయల నుంచి 1,20,000 రూపాయల్లో ఈ హౌస్ అయితే కంప్లీట్ చేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. పూర్తిగా వర్క్ మొత్తం కూడా వాళ్ళు కంప్లీట్ చేసి మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను చెప్తున్న ఈ కాస్ట్ ఫిక్స్డ్ కాదు, ఇంకా మీరు మాట్లాడుకొని వర్క్ చేపించుకోవచ్చు. ఈ హౌస్ ప్లానింగ్ ఏందనేది పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఈ హౌస్ నిర్మించే వాళ్ళ ఫోన్ నెంబర్ దగ్గర నుంచి పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ హౌస్ సంబంధించిన డిజైన్ చూడండి. 12 by 12 room size అయితే ఉంటుందండి. సింగిల్ రూము, 2 డోర్స్ వస్తాయి, 2 విండోస్ వస్తాయి, ఫ్రంట్ వరండా అయితే వస్తుంది. వీటన్నిటికీ కూడా వాళ్ళు ఫిట్ చేసి లోపల సైడ్ మీకు ప్లాస్టింగ్ చేసి నీట్గా కిందిన ఫ్లోర్ వేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ హౌస్ సంబంధించి వర్క్ ఏ విధంగా చేస్తారు, ఇంకా వాళ్ళు ఎంత ప్రైసెస్ చేస్తారు. నేను చెప్తున్న ప్రైసెస్ అయితే ఫిక్స్డ్ కాదండి, వాళ్ళతో మాట్లాడుకుని వర్క్ చేపించుకోవచ్చు. పూర్తిగా వాళ్ళే వచ్చి వర్క్ మొత్తం కంప్లీట్ చేసి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. డబల్ డోర్స్ వస్తాయి, డబల్ విండోస్ వస్తాయి రూమ్కి సంబంధించి. ఫ్రెండ్స్, ఇంకా మనకి బయట కాంపౌండ్ వాల్ ఉంది కదా, ఈ కాంపౌండ్ వాల్ వచ్చేసి ఆల్రెడీ నేను ఒక వీడియో తీసేసాను, precast compound wall. ఆ వీడియో చూడకుంటే చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, అలాగే టాప్లో ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఆ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నార్మల్ కాంపౌండ్ వాల్ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఒకవేళ మనం precast compound wall నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ precast compound wall ఫీట్ల లెక్క తీసుకోవడం జరుగుతుంది. 1 ఫీట్కి వచ్చేసి 90 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్న రేకుల హౌస్ దగ్గర నుంచి precast compound wall work మొత్తం కూడా వాళ్ళే వర్క్ చేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి అమలాపురం, ముమ్మిడివరం, కాకినాడ, వైజాగ్ వరకు కూడా వీళ్ళ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. వీళ్ళు ఎక్కడికైనా వచ్చి వర్క్ చేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను, అయ్యప్ప కాంపౌండ్ వాల్ వర్క్స్. ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక వాళ్ళు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఏమైనా వర్క్ చేపించుకుంటే కనుక ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి వివరాలు తెలుసుకుని వర్క్ అయితే చేపించుకోవచ్చు. ఫ్రెండ్స్, హౌస్ డిజైన్ అయితే చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. 12 by 12 room size అయితే ఉంటుంది. ఫ్రంట్ 5 ఫీట్స్ వరండా ఉంటుంది. డబల్ డోర్స్ ఈ విధంగా వస్తాయి, డబల్ విండోస్ ఈ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.